Sir treat sir.
ఏయ్, తిరుపతిలోనా వెంకట్ బెండ్ తీస్తారా? అందరికి వెజిటేరియన్ భోజనమే, దానికి స్పాన్సర్ నేనే.
ఇల్లు వచ్చిందా?
ఇల్లా? ఫర్ your kind information, మీరంతా ఇల్లు వదిలి పారిపోయించిన.
అదే నేను అందే.
మీద పడకరా. మళ్ళీ తిరుపతి వెళ్ళక తప్పేటట్లేదు.
నా పోలీస్.
మిస్టర్ కమిషనర్ మా ఫ్యామిలీ ఫ్రెండ్.
నోరు మూయవయ్యా.
పోలీస్.
దిగరా కిందకి.
Don't worry.
అందరూ దిగండి.
పోలీసులు పట్టుకెళ్తే
ఎంత పని చేశాడు చూడు.
మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆశీర్వాదం ఎంగిలి
మీ అమ్మాయిని ఊరి మీద వదిలి మా వాడిని తిడతావేంటి?
అసలు
దీని అంతటికి ఏడే కారణం. ఈయన కోటాల ముందు
ముందు
నువ్వు నోరు మీరా. పెళ్లి చేసుకునే వయసా సార్ ఇది? మీసాలు కూడా రాలేదు.
షేవ్ చేశాను.
అచ్చే నోర్మై.
చదువుకునే వయసులో ఎందుకయ్యా తొందరపడి పెళ్లి చేసుకున్నారు?
మేము పెళ్లి చేసుకోవడానికి కారణం వీళ్లే సార్. మేము ప్రేమించుకున్నామని వీళ్ళకి తెలుసు. మమ్మల్ని పిలిచి చదువు పూర్తిగానే ఉండి మేమే మీ పెళ్లి చేస్తామని చెప్పుంటే మేము ఊరుకునే వాళ్ళం. ఇంట్లో నుంచి బయటికి పోనివ్వకుండా, ఒకళ్ళొకళ్ళు కలవనివ్వకుండా నిర్బంధించారు సార్.
విడదీయాలని చూశారు, పెళ్లి చేసుకున్నాం.
ఇది అసలు పెళ్ళే కాదు సార్. అబ్డక్షన్, కిడ్నాపింగ్ అని కేసు పెట్టి ఆరు సంవత్సరాల లోపల తోయండి సార్. మా అమ్మాయిని ఇంటికి పంపించండి.
ఇలా చూడండి, పద్దెనిమిది ఏళ్ళు దాటాక వాళ్ళు ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకునే హక్కు వాళ్ళకుంది. వాళ్ళని ఎవరేమీ చేయలేరు. చట్ట ప్రకారం ఈ వివాహం చెల్లుతుంది.
Never, no way. దాని ఫ్యూచర్ పెళ్లి కొడుకు వీడే. అమెరికాలో ఉంటున్నాడు.
అతను అక్కడే ఉండమనండి.
తను అక్కడ ఎంఎస్ చదవబోతోంది. ఏర్పాట్లన్నీ చేసాం.
ఎవరిని అడిగి?
మేము ఎవరిని అడగక్కర్లేదు. We are your parents.
I my husband.
చెప్పు తెగుతుంది.
ఉండండి, నేను
ఊరుకోవే. వాడే తిరిగి వస్తాడు.
పెళ్లి చేస్తుంది వాళ్ళు కదా, వాళ్ళ బాట వాళ్ళు పడతారు. నువ్వురా.
మున్నాని హరిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమనండి, మేము వస్తాం.
అది వాళ్ళ కుటుంబ సమస్యరా, అందులో నేను ఎలా తలదొచ్చును?
ఇది మా ఫ్రెండ్షిప్ సమస్య. వాళ్ళు రాకుండా ఇంటికి మేము రాం.
మేమందరం కలిసే ఉంటాం.
మున్నాకి హరినికి పక్కన ఉండి మేము హెల్ప్ చేస్తాం.
ఏడ్చారు వీళ్ళెక్కడ బయటికి వెళ్ళి బతకగలుగుతారు సార్? చేతిలో చిల్లి గవ్వలేదు, ఇంట్లో ఒక కర్చీఫ్ కూడా ఉతికింది లేదు.
ఈవేళ ఒక ఆర్డినరీ క్వైర్ పేపర్స్ అరవై రూపాయలు, ఒక ఎకనామిక్స్ బుక్ ఆరు వందల రూపాయలు, ఒక సెమిస్టర్ ఫీజు అరవై రూపాయలు పైనే. చదువునే మీద ధరలకి ఇదేలా సాధ్యం అండి, పేరెంట్స్ సపోర్ట్ లేకుండా?
ఏదో చిన్న వయసు తెలియక చేశారు. పెద్ద మనసుతో వాళ్ళని క్షమించండి సార్. మీ ఆవేశాలకి వాళ్ళ జీవితాలను బలి చేయకండి సార్.
ముందు నేను తనాలయ్యా, దీనంతటికి కారణం నువ్వే. ఇంకొక మాట మాట్లాడావంటే నేను మనిషిని కాను.
ఏ, మీకేమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా? ఎందుకు సార్ పేరెంట్ గా ఉండకుండా అనవసరంగా డైనోసార్ అవుతారు?
అబ్బా, అవతల బా.
ఏరా, నువ్విప్పుడు బయటికి వెళ్తే ఎక్కడుంటావురా? ఎలా చదువుతావు? భోజనానికి అవస్థ పడతావురా? మేం పడ్డ పాటలన్నీ మరీ మరీ చెప్పాం కదరా, వద్దురా.
వాడిని ఎందుకే బతిమాలతావు? రేయ్, కడుపు మంటతో అంటున్నాను.
అయ్యో,
నువ్వు బాగుపడవు, నడి రోడ్లో నిలబడతావు.
ఎందుకు అందరు లవ్ చేస్తే బాగుపడరు అనుకుంటున్నారు?
మీరేమో ప్రేమ వల్లే జీవితం పాడైపోయింది అంటున్నారు, ఆయనేమో ప్రేమను త్యాగం చేయడం వల్లే పైకి వచ్చానంటున్నారు. ఏ లవ్ లో గెలిచి జీవితంలో గెలవకూడదా? మేము రెండిట్లోనూ గెలిచి చూపిస్తాం.
శాబాష్ రా, లేట్ గా చెప్పిన లేటెస్ట్ గా చెప్పావు. వెళదాం పద.
వెళ్ళి వెలగబెట్టండి.
మొన్న మీ అందరినీ నా మ్యాన్షన్లోనే ఉంచుకోవచ్చు, కానీ అక్కడ లేడీస్ not allowed. Boys కూడా ఇద్దరికే పర్మిషన్.
పర్వాలేదు సార్, మేమందరం కలిసే ఉంటాం.
నాకు ఇంట్లోనే ఉంచుకోవాలని ఆశగా ఉంది, కానీ problem Harini.
It's okay.
Already ఒక ఎలుకల కుటుంబానికి అద్దెకిచ్చినట్టున్నారుగా.
ఈ ప్లేసు సరిపోతుందా?
చాలు, మోకాలు ముడుచుకొని పడుకోవచ్చు.
మేము మేనేజ్ చేసుకుంటాం.
ఎక్కువ చప్పుడు చేయకండి, అందరూ పడుకున్న తర్వాత వచ్చి లేవకముందే వెళ్ళిపోవాలి. ఓకే?
Thank you Teju.
రేపే కృష్ణమూర్తితో చెప్పి వేరే ఇల్లు చూడమంటాను.
It's okay.
అట్లాగే పార్ట్ టైం జాబ్కి ఏర్పాటు చేస్తాను.
Okay sir.
ఇందా, ఇది ఖర్చులు కొంచెం. ఒక యాభై ఇవ్వా క్వార్టర్కి. రేపు కలుద్దాం, ఫోన్ చేయండి.
Bye sir.
Bye, good night.
Bye sir.
Bye sir.
Happy first night.
మనకేమరా, ఆ కారులో సీట్ ఉంది, చెయ్యి ఉంది, తల కింద పెట్టుకోవడానికి.
మున్నా, మనకు పెళ్ళైంది కనుక హద్దు మీరటం తేలిక. ఇప్పుడు మనకిది ముఖ్యమా? ఆలోచించుడు. గర్భం, ప్రసవం, జాన్సన్స్ బేబీ పౌడర్ని అలాడతావా, లేక చదివి పాస్ అయి సంపాదించి ఆ తర్వాత ఇవన్నీ పెట్టుకుందావా?
మరైతే నాన్వెజ్ లేదా?
Only vegetarian. ఓయ్.
కోడిగుడ్డు కూడా లేదా?
కోడిగుడ్డు లేదు, కొబ్బరికాయ లేదు.
Every night in my dreams, I see you, I feel you. That is how I know you go on.
Teju, ఇలా రావా?
ముళ్ళపంది ఏంటి?
దాహంగా ఉంది.
అయ్యో, ఇదిగో. అయ్యో, అయ్యో
తేజు, ఏమిటా శబ్దం?
ఎలికి తాతయ్య.
నేను చేసుకోబోయే అమ్మాయికి ఒక ఫ్లాట్, కార్, ఏసీ, ఫ్రిడ్జ్ ఇవన్నీ సమకూర్చాక చేసుకుందామని కలలు కన్నాను. ఇప్పుడు చూడు, మోటార్ రూమ్, మోహన గ్రీస్.
నేను టీవీలో ఫ్రిడ్జ్లో చూశాను మొన్న. అందులో ఏముంది ఆనందం? నాకు కావాల్సిందల్లా మనసుకు నచ్చిన వాడితో ఉండటమే. ఆ తృప్తికి అంతే లేదు. మురికి వాడిలోనైనా సంతోషంగా కాపురం చేయొచ్చు.
ఎన్ని లీటర్లు?
ట్యాంక్ ఫుల్ చేయమ్మా. ఇది నీకు అవసరమా అమ్మా? ఎంఎస్ చదవాల్సిన దానివి పెట్రోల్ బంక్లో జోకర్ డ్రెస్ వేసుకుని టూటీ ఆయిల్ పోస్తూ.
Lube oil.
ఏం తలరాతమ్మా ఇది? ఈ మొండితనం ఏంటి? ఇప్పుడు కూడా ఇవన్నీ నువ్వు తీసి పారేసి వెనకాల కూర్చోవచ్చు.
హర్ని అనే పేరు నాకెందుకు పెట్టారు నాన్న?
అది ఎందుకంటే
నాకు తెలుసు నాన్న, మీ లవర్ పేరు హరిణి. ఆవిడ్ని ఇంకా మర్చిపోలేకే letters, kerchief, key chain, photo, తల వెంట్రుకన కూడా ఒకదాన్ని పుస్తకంలో భద్రంగా దాచుకున్నారు. అప్పుడప్పుడు మీరు తీసి చూడటం నేను చూశాను నాన్న. ఊరికి జీవితంలో గెలిచానని మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. నేను వేరెవరినో చేసుకుని నా కొడుక్కి మున్నాని పేరు పెట్టడం నాకు ఇష్టం లేదు నాన్న.
మేడం ఇవ్వండి.
ఇవ్వగండి మిగతా డబ్బులు.
నువ్వే ఉంచుకో అమ్మా.
నాకు జీతం ఇస్తున్నారు, తీసుకోండి. కాంప్లిమెంటరీ.
అన్నా చచ్చే వాళ్ళు ఉన్నారా?
పక్క సందులో వాడు కొన ఊపిరితో కొట్టుకొంటున్నాడు, రేపు పోతాడు కబురు చేస్తానులే. అవును, నీ అడ్రస్ ఏంటి?
Krishna Bolliya college second B B. Thanks అండి.
చూడేంటా సర్నే.
చావులో జీవితం.
ఏ పని ఇచ్చినా చేస్తావా?
చేస్తానండి.
జీతమేం ఉండదు, వేళకు వివిధ రకాల భోజనం ఉంటుంది. పర్వాలేదా?
ఇప్పటిక చాలండి.
Very good, very good. ఏందా తీసుకో. ఇలా తిన్నగా వెళ్ళావంటే వేణుగోపాల స్వామి గుడి వస్తుంది. అక్కడ పులిహోర పెడతారు, వేడి వేడిగా పచ్చిమిర్చి, జీడిపప్పు, శనగలు ఇవన్నీ వేసి బాగా చేస్తారు. ఈ రెండింటి నుండి పెట్టించుకో, ఒకటి నువ్వు తినటానికి, ఒకటి నాకు.
అలాగేనండి.
ఆ సంచి ఇక్కడ పెట్టుకో, టిఫిన్ గిన్నెలతో మాయమైపోతే అందుకని.
ఆ వచ్చేసాడు వచ్చేసాడు. ఆ, ఆ, కూర్చో.